ఈరోజు దేవి నవరాత్రుల్లో నాలుగో రోజు కదండి. అలంకారం వచ్చేసి కాత్యాయని దేవి అలంకారము. ఈరోజు అయితే అమ్మవారికి నేను నైవేద్యంగా సేమియా పాయసం అయితే చేశాను. నేనైతే ఈరోజు ఈ నైవేద్యమే పెడదాము అని ఏం అనుకోవట్లేదండి. రోజు నాకు వీలుగా ఏది అందుబాటులో ఉంటే అదైతే చేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా పెడుతున్నాను. ఒక గిన్నె తీసుకొని ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ పాలు అయితే గిన్నెలో పోసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ బాండి తీసుకొని అందులోకి నెయ్యి వేసుకొని సేమియాలు అయితే ఫ్రై చేసుకున్నాను. రెండు కప్పుల దాకా వేసుకొని సేమియా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం గిన్నెలో పాలు అయితే పెట్టుకున్నాం కదా, ఈ స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు అయితే రానిచ్చాను. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాని వేసుకొని కొంచెం బాగా కుక్ చేసుకున్నాను. సాఫ్ట్గా అయిన తర్వాత సేమియా ఇందులోకి ఒక కప్ అయితే షుగర్ యాడ్ చేసుకొని కొంచెం షుగర్ కరిగిన తర్వాత అయితే ఇలాచీ పౌడర్ అయితే వేసుకొని, ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లార్చుకున్నాను. అమ్మవారికి పూజ చేసుకునే ముందైతే గిన్నెలో వేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టాను. అమ్మవారికి పెడతాం వల్లే అనుకుంటా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కావాలనుకుంటే మిగిలిన రోజుల్లో అమ్మవారికి నైవేద్యంగా ట్రై చేయండి.